నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనాన్న. సీనా నేను మళ్ళీ MEERPET పోలీస్ స్టేషన్ బోర్డు చూపిస్తున్నా అనుకుంటే రైట్. మరి పోలీస్ స్టేషన్ ముంగట మాకు అన్యాయం జరిగింది, మా వ్యక్తిని దారుణంగా చంపారు అంటూ పోలీస్ స్టేషన్ ముంగట నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు ఏమైంది, సంఘటన ఎట్లయింది అని తెలుసుకునే ప్రయత్నంలో మనం ఈరోజు పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చాం. అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు శంకర్ నాయక్ అండి.
శంకర్ నాయక్. ఏం జరిగింది, ఎందు గురించి పోలీస్ స్టేషన్ వచ్చారు మీరు?
మా అబ్బాయి మ్యారేజ్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి.
ఏం పేరు మీ బాబు పేరు?
జయరామ్ నాయక్.
ఓకే.
అయితే అప్పటి నుంచి వాడు నాకేంటంటే హరాస్మెంట్, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పేసి నా మీద ప్రతి దానికి పాపకు నేర్పించి నా మా ఇంట్లో మా భార్య మీద ఏదో ఒక చాడీలు చెప్పుకుంటా ఆమెకు ఏదో గెలుకుంటా గొడవ చేయడమే మొదలు పెడుతుంది సార్.
ఏం చేస్తాడు మీ అల్లుడు?
మా
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు ప్రైవేట్ జాబ్ సార్, నేను గవర్నమెంట్ ఎంప్లాయీ. నేను గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పి ప్రతి దానికి నాకు టార్చర్ చేస్తుండే అతను. అయితే ఏంటంటే అతను ఏదో మనకు ఏదో పది లక్షలు ఇచ్చింది అనుకోండి, దానికి ఒక యాభై లక్షలు డిమాండ్ చేయాలని చెప్పి నా మీద రాత్రి పగలు ఏదో ఏమన్నా ఇప్పుడు మా మా అబ్బాయి కూడా మూడు నాలుగు సార్లు కూడా అటాక్ మర్డర్ చేయడానికి కూడా మూడు నాలుగు సార్లు జరిగింది. ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి సార్, సాక్ష్యాలు ఉన్నాయి. ఇవాళ నిన్న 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 జరిగి నిన్న జరిగింది సార్.
నిన్న జరిగిన సంఘటన ఏంది అసలు? నిన్న ఏం జరిగింది?
నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు నేను మామూలుగా యథావిధంగా నేను మార్నింగ్ నేను డ్యూటీకి వెళ్ళిపోయినా, మా అబ్బాయి డ్యూటీకి వెళ్ళిపోయిండు. నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చి మా కోడలు, ఇయంకుడు, ఇయంకురాలు స్వాతి స్వాతి ప్రభు, శాంతి ఈ ముగ్గురు కలిసి నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు కిరాతంగా కిరాతంగా సుత్తెతో కొట్టి చంప చంపేశారండి. దీని చంపేశారు.
చంపేసిర్రు.
దీని సూత్రధారి మేను శ్రీనివాస్ నాయకు, అతను లేడు, ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే ముగ్గురు పేరే ఎస్ఆర్ చేసిర్రు, అతనికి పక్కన తప్పించారండి. మాకు ఇక్కడ న్యాయం జరుగుతలేదు. నిన్న జరిగింది, అలా ఇరవై రెండు ఇరవై రెండు గంటలు అవుతుంది, ఇప్పటిదాకా దానికి ఏం ఇప్పటిదాకా మాకు ఏం లేదండి. అయితే ఆ ప్రభు వల్ల మాకు ఇప్పుడు నాకు నా కొడుకు మీద ఇంకా ప్రాణహాని ఉందండి. మాకు రెండున్నర సార్
ఏ వ్యక్తి ఏ వ్యక్తిని ఎవరైనా ఏమైనా చేసినా కూడా మీరు మర్డర్కి చంపిరని చెప్తున్నారు. మీరు ఏదైతే అనుమానం వ్యక్తం చేసి ఒక ఎఫ్ఐఆర్లో వాళ్ళ కంప్లైంట్లో వాళ్ళ నేమ్స్ రాస్తే వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది. మీరు రాసినటువంటి నేమ్స్ ఉన్న పర్సన్స్ని అరెస్ట్ చేసిర్రా లేదా?
సార్ వాళ్ళు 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 యథావిధంగా వచ్చి మర్డర్ చేసిన తర్వాత వాళ్ళు యథావిధంగా వచ్చి ముగ్గురు వచ్చి పిఎస్లో లొంగిపోయారు. లొంగిపోయిన తర్వాత పిఎస్ఏ వాళ్ళు వచ్చి ఎవరో కానిస్టేబుల్ వాళ్ళు పోలీసులు వచ్చి ఇంట్లో వచ్చి అంతా ఏమేమో రాసుకోపోయి ఏమో తెచ్చి వాళ్ళు డెడ్ బాడీ ఉస్మానియాలో పంపించారండి. మేము వచ్చి సేకరించారు.
అక్కడ ఉన్నటువంటి ఆధారాలు సేకరిస్తారు. ఓకే.
దాని తర్వాత మేము నలుగురు పేర్లు ఇక్కడ ఎస్ఆర్ వాళ్ళ మీద బుక్ చేయమని చెప్పి నలుగురు పేరు రాశామండి. నలుగురు పేరు రాస్తే వాళ్ళ శ్రీనివాస్ నాయక్ని పక్కన పెట్టేసి ఈ ముగ్గురు పేరు రాశారండి.
మాకు తగిన న్యాయం జరగట్లేదండి.
సో నలుగురు పేర్లు రాస్తే శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తిని పక్కకు పెట్టేసి ముగ్గురు పేరు రాశారు.
ముగ్గురు పేరు రాశారండి.
సో అతను కూడా నిందితుడు అంటారు.
నిందితుడు అతను మెయిన్ సూత్రధారి అతనే. ఆయన గైడింగ్ చేయడం వల్లనే వీడి దాకా మర్డర్ చేయడం వల్ల ఆయననే. ఏ ప్రతి దానికి ప్రతి దానికి అతను కానిస్టేబుల్ అతను. అయితే ప్రతి దానికి ఏదైనా ఉన్న చిన్న అమ్మాయి మా ఇంట్లో ఏదైనా చిన్న అత్త కోడలు ప్రాబ్లం ఉన్నా కూడా వాడు ఊకే మా కొడుకుకు ప్రతి దానికి హింసించడం, వాడికి టార్చర్ చేయడం, ఏం మీరు సరిగా చూస్తలేరా, మీ మీద కేసు పెడతా అని చెప్పి నా మీద చేయడము, మా అబ్బాయి మీద చేయడము, రోజు ఇదే రోజు ఇరవై నాలుగు గంటల్లో మాకు రెండున్నర సంవత్సరాల నుంచి ఇదే ఇదే చూపిస్తుంది సార్. మాకు తగిన న్యాయం తగిన న్యాయం
మీరు చివరిగా మీరు చివరిగా ఏం న్యాయం కోరుతారు?
మా మీద ఇద్దరి మీద ప్రాణహాని ఉందండి. ఈ నలుగురు మీద కేసు బుక్ కావాలి, వాళ్ళకి హింసించాలి.
సో రైట్, మరి మనతో పాటు మరి ఏదైతే
వాళ్ళ పెద్ద కూతురు కూతురు
మహిళ మరి తను నిన్న జరిగిన సంఘటన నుంచి ఇప్పటి వరకు మరి ఆవేదన వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్ ముందు నిరసనలో పాల్గొన్న అమ్మ, మీ పేరు
ఫోన్ వచ్చిందండి.
నా పేరు హేమలత.
చెప్పమ్మా, ఏం జరిగింది, ఏమైంది, మీరు ఏం న్యాయం కోరుతున్నారు?
నాకు అమ్మ వన్ వన్ థర్టీ అరౌండ్ ఆ టైంలో ఫోన్ చేసి మాట్లాడారు. వాళ్ళు లేరు ఈ వన్ వీక్ నుంచి కూడా. ఆల్రెడీ లాస్ట్ వీక్ గొడవ అయినప్పుడు వాళ్ళు ఉండి సరే వీళ్ళ మధ్యలో సెట్ అవ్వట్లేదు, two two and half years నుంచి సేమ్ ఇదే ఇష్యూ అవుతుంది. ఇంట్లో పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఒక చిన్న వన్ ఇయర్ పాప ఉంది.
అంటే మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
నాది కాదు, నా మా తమ్ముడుది మ్యారేజ్.
ఓకే.
ఓకే, కో అమ్మాయి వచ్చేసి మరదలు, వాళ్ళది అరేంజ్డ్ మ్యారేజే, చూసి చేసిన సంబంధమే. కాకపోతే చేసుకున్న రోజు నుంచి మరి ఆమెకి ఇంట్లో నచ్చకనో ఇంట్లో ఇంట్లో ఇంకేదైనా కావాలనో తెలీదు, చేసుకున్న రోజు నుంచి ప్రతిరోజు ఇలాగే సతాయిస్తూ వచ్చింది. సరే చిన్న పిల్ల
ఇబ్బంది పెడుతుంది,
చిన్న చిన్న దానికి
చిన్న పిల్ల తెలిసి తెలియక చేస్తుంది, నేను ఎలాగో తను అలా అనుకున్న పేరెంట్స్ చూసుకున్నారు. ఇప్పటిదాకా తనకి ఎలాంటి రోజు ఓ రోజు దెబ్బ కొట్టింది లేదు, తిట్టింది లేదు. కాకపోతే చిన్న చిన్న వాటికి ఏదైనా క్లీన్ చేయి చేయి అన్నదానికి చిన్న చిన్న దానికి ఇష్యూ క్రియేట్ చేసి అక్కడ ఏదో ఒక గొడవ క్రియేట్ చేసి ఉన్న సంవత్సరంలో నెల నెలలో ఇరవై రోజులు వాళ్ళ ఇంట్లో ఉంటే పది రోజులు ఇటు ఉంటుంది.
ఇంట్లో అమ్మ కూడా కొట్టిపోయారు ఒకసారి.
అలా బిహేవ్ చేసేది. ఉన్న మొత్తానికి మొత్తం అలాగే ఉంది. ఇప్పటికే కూడా ఆ ఆస్తి కావాలి, ఇల్లంతా నా పేరు, నాదైతే నాది, లేకపోతే నాది కానప్పుడు నాకెందుకు చెప్తున్నారు అని చెప్పేసి అన్నట్టు మాట్లాడి అమ్మతో గొడవ పెట్టుకునేది. నిన్న వన్ వన్ థర్టీ నాతో ఫోన్ మాట్లాడింది. దాని తర్వాత వాళ్ళ అరౌండ్ టూ టూ థర్టీ ఆ టైంలో వాళ్ళ బాబాయ్ అనే అతను తను కాల్ చేసి నాకు చెప్పాడు, ఇట్లా
శివనాయక్
ఏమని చెప్పిండు?
సేవ్యా నాయక్ అని వాళ్ళ బాబాయ్ తను కాల్ చేసి ఇట్లా మా మా అన్నయ్యనంట మీ ఇంటికి వచ్చాడు, మీ మమ్మీని కొట్టిండంట అని ఒక మాట చెప్పి కాల్ కట్ చేసేసిండు. దాని తర్వాత ఇంకా ఏంటి ఎంత కాసేపు అందరికీ చెప్పినాక కాసేపటికి మళ్ళీ కాల్ చేసి ఇట్లా అంబులెన్స్ వచ్చింది, ఏదో అయ్యింది, వాళ్ళు వెళ్ళి ఇట్లా అడ్మిట్ అయ్యారంట అది ఇది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది.
ఈ అంబులెన్స్ కాల్ ఎవరు చేసిర్రు?
వాళ్ళు పిఎస్కు వాళ్ళ
తను వెళ్ళి పిఎస్కి సరెండర్ అయిపోయిండు.
ఇక్కడ పోలీస్ స్టేషన్లో వచ్చి సో అండ్ సో ఇట్లా మేము చేసినామని చెప్పి సరెండర్ అయ్యారు.
ఎవరైతే చంపిండో సరెండర్ అయిపోయిండు. సరెండర్ అయిపోయిన తర్వాత తను ఉండి అక్కడ నుంచి వాళ్ళే పోలీసు వాళ్ళని పంపించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళే ఫైల్ ఏదైతే ఉంటుందో మెసేజ్ పెట్టిర్రు అనేసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. వీళ్ళు అది పంపించినాక ఈవెన్ నేను ఆ మెసేజ్ వీళ్ళకి అందరికీ చెప్పి వీళ్ళ ఇంటికి వెళ్ళే లోపే ఆల్రెడీ అక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిపోయింది. అప్పటికి తీసుకెళ్తున్నారు, బాడీని తీసుకెళ్తున్నారు, ఉస్మానియాకి తీసుకెళ్తారు అని చెప్పారు. మొత్తం సుత్తతో కొట్టి ఘోరంగా రక్తంతో ఇట్లా నిండిపోయింది, అట్లా చంపి పడేసిర్రు మనిషిని అంత కిరాతకంగా.
ఘోరంగా సుత్తతో ఘోరంగా నెత్తి బలగొట్టిర్రు. కిరాతకంగా చంపి अंदर भी चार मौका अटैक किए घरे पर।
అప్పటికి నాలుగు సార్లు ముందు
మీరు ఇప్పుడు ఏం న్యాయం కోరుతారమ్మా? ఏం న్యాయం?
మాకు న్యాయం జరగాలండి. వాళ్ళు తీసుకొచ్చి ఇలా చేసి పడేసిర్రు. ఏ రోజు ఎలాంటి తప్పు చేయలే. వాళ్ళతో ఎంత సంతోషంగా మంచిగా ఉండాలని కోరుకుంది. ఒక్కడే కొడుకు, ఆ ఒక్క కొడుకు మంచిగా ఉండాలని ప్రతి దానికి ఓపిక పట్టింది. తీరా ఈ రోజు ఆమెనే లేదు. ఆమెకు మనశ్శాంతి కావాలి, ఆమెకు మంచి జరగాలి, ఏదో ఒకటి న్యాయం ఉండాలి.
సో చెప్పండి బ్రదర్, మీరు ఏ విధంగా న్యాయం కోరుతున్నారు జరిగిన అన్నటువంటి?
సార్, నాకు మ్యారేజ్ అయ్యి కూడా చా టూ టూ అండ్ హాఫ్ years అవుతుంది. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అరౌండ్ నాకు మ్యారేజ్ అయిన వన్ వీక్ నుంచే హెరాస్మెంట్ స్టార్ట్. నాకు విడాకులు ఇచ్చేసాయి, నాకు విడాకులు ఇచ్చేరా అని వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడేది, బాడుకో లంజోడుకా అవన్నీ మాట్లాడి మాట్లాడుకుంటా గల్ల కాలర్ పట్టుకొని తిట్టేది. నన్ను కూడా ఒకసారి అక్కడ కేసు కేసుతండ, వాళ్ళ ఊరు విలేజ్ కేసుతండ, ఒకసారి కేసుతండకి పిలిచారు. అక్కడ పిలిచి కూడా నన్ను అక్కడ కొట్టారు వాళ్ళు.
నీ మీద
అక్కడ మా మామ ప్రభు నాయక్ అక్కడ తాగి కొట్టాడు. వాళ్ళ బ్రదర్ సేవే నాయక్ ఉండి మధ్యలో విడిపించాడు. ఆ రోజు ప్రాణభయంతో ఆ రోజు నైట్ నేను ఇంటికి వచ్చేసాను. ఇది ప్రొలాంగ్ అవుతూనే ఉంది. Around two two and half years నుంచి ప్రొలాంగ్ అవుతూనే ఉంది. ఇట్లా స్టార్ట్ అవుతూనే ఉంది. ఒక టూ టైమ్స్ అటాక్ కూడా చేశారు నా మీద, నా మీద అటాక్ చేశారు.
నీ పైన
డాడీకి హెరాస్మెంట్ చేస్తుంటారు. ఇంట్లో ప్రతిసారి ఏదో చిన్న చిన్న ఇష్యూస్కి నాకు విడాకులు కావాలంటారు, లేదా వాళ్ళ డాడీతో కాల్ చేపిస్తుంది, వాళ్ళ మామ సీను అని కాల్ చేస్తాడు.
ఏం చదువుకుంది మీ మేడం?
తను ఇంటర్ క్వాలిఫైడ్.
ఇప్పుడు ఇంటి దగ్గరనే ఉంటుందా, ఏమన్నా జాబ్ చేస్తుందా?
ఇంట్లోనే ఉంటుంది తను. మమ్మీ కూడా ఇంట్లోనే ఉంటారు.
సో మొత్తం మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని డేస్ అవుతుంది? మ్యారేజ్ నుంచి పరిస్థితి ఎట్లుంది ఇంట్లో?
ఇంట్లో స్టార్టింగ్ వన్ వీక్ నుంచి, మ్యారేజ్ అయిన వన్ వీక్ నుంచి హెరాస్మెంట్ ఇంట్లో స్టార్ట్ అందరికి, వన్ బై వన్. ఒకరోజు నేను ఒకరోజు నేను ఒకరోజు నేను ఒకరోజు మమ్మీ, ఒకరోజు డాడీ. ఇక్కడ నుంచి కాల్స్ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క కాల్, ఒక్కొక్క నిమిషం నిమిషం కాల్ అన్ని వెళ్తుంటాయి అక్కడ. నిమిషం నిమిషం కాల్స్ ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క అప్డేట్ వెళ్తూనే ఉంటుంది అక్కడికి. మహేశ్వరంకి వెళ్తుంది వాళ్ళ మమ్మీకి, వాళ్ళ ఫాదర్, వాళ్ళ ఫాదర్కి ఫస్ట్ మెయిన్. వాళ్ళ ఫాదర్ నాకు, మా ఫాదర్కి కాల్ చేస్తా.
ఏదైతే నిన్న జరిగిన సంఘటన ఉందో, ఇంతకు రెండు మూడు రోజుల ముందు ఏమన్నా మీకేమన్నా గొడవలు
నాకు నాకు వన్ వీక్ బ్యాక్ చెప్పింది, వన్ వీక్ వన్ వీక్ బ్యాకే చెప్పింది నాకు. తను ఉండేసి మీ మమ్మీ లేకపోతే మనము, మీ మమ్మీ లేకపోతే మనం హ్యాపీగా ఉంటాము, మీ మమ్మీ మీ మమ్మీ వల్లనే మీ మమ్మీ వల్లనే మనం లాస్ట్ విడాకులు తీసుకున్న వరకు అని వస్తుంది.
సో మీతో డిస్కషన్ చేసింది.
డైలీ ఇదే మార్నింగ్ ఆఫీస్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చే వరకు కూడా ఏదో ఇష్యూ చేస్తుంటారు, రీజన్ చేస్తుంటారు, గొడవ స్టార్ట్ అవుతుంది ఇంటికి వచ్చే వరకు.
వెంటనే మహేశ్వరం పోతుంది మాట.
ప్రతి ఒక్క విషయం అప్డేట్ మహేశ్వరంకి వెళ్తుంది. వాళ్ళ మామ సీను నాయక్ ముఖ్య మొత్తం
సో ఫైనల్ గా నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీ అమ్మని ఇంత దారుణంగా చంపేసిరు, నువ్వు ఏం న్యాయం కోరుతున్నావు చెప్పు.
ఆ న్యాయము గురించి మా చనిపోయిన మా మమ్మీ తిరిగి అయితే రాదు. మమ్మీ ఆత్మ శాంతి కలగాలంటే వాళ్ళకి లైఫ్ అన్న పడాలి, లేదా ఉరి శిక్ష పడినా మమ్మీ శాంతి. నాకు మా ఫాదర్కి అయితే థ్రెట్ ఉంది ఇప్పటికి, ఇప్పటికి కాదు లైఫ్ లాంగ్ మాకు థ్రెట్ ఉంటుంది. మాకేమైనా అయినా కూడా వాళ్ళే కేవలం బాధ్యత మొత్తం వాళ్ళే భరించాలి.
సో మీరు ఎంతమంది పైన నేమ్స్ కంప్లైంట్ ఫైల్ చేశారు?
ప్రెసెంట్ ఇక్కడ మొత్తం ఫోర్ మెంబర్స్ ఇస్తే అక్కడ సారీ, ఎఫ్ఐఆర్లో వచ్చేసి త్రీ మెంబర్స్ యాడ్ చేశారు. ఫోర్త్ పర్సన్కి అక్కడ రోస్ కాలమ్స్ లేవని చెప్పేసి ఫోర్త్ పర్సన్ని యాడ్ చేయలేదు.
ఎందుకు యాడ్ చేయలేదు?
రోస్ కాలమ్స్ రోస్ కాలమ్స్ లేవని చెప్పేసి అక్కడ యాడ్ చేయట్లేరు. ప్లేస్ లేదు, పేపర్ ఎక్స్టెన్షన్ సెట్ అవ్వట్లేదు అని చెప్పి అట్లా అని చెప్పి సార్ చెప్పారు, ఎస్ఐ సార్ చెప్పారు.
అట్లా చెప్పిరా పోలీస్ వాళ్ళు మీతోటి? ఎస్ఐ సార్ పేరు?
గోవింద్ స్వామి.
గోవింద్ స్వామి. అక్కడ రోజు ఖాళీ లేదు,
రోస్ కాలమ్స్ లేవని చెప్పేసి ఆ ఫోర్త్ పర్సన్ పేరు సీను అనే పర్సన్ అది యాడ్ చేయడానికి రావట్లేదు అని చెప్పేసి యాడ్ చేయలేదు. అది ఆయన ఎక్కడో constable or home guard, we don't know about, దాని గురించి మాకు తెలియదు.
ఓకే.
ఆయన కాన్ పోలీసు కానిస్టేబుల్ అని చెప్తారు.
ఆయన పోలీసు ఉండని పోలీసు ఉండని కమిషనర్ ఉండ ఏది ఉందని ఒక శిక్ష చేసినప్పుడు అతను దొంగతో సమానమే ఎవరైనా సరే. కానీ
సార్ ఒక చిన్న లాజిక్, రోస్ కాలమ్స్ లేవు అని చెప్పేసి పర్సన్ ఒక అక్యూడ్ పర్సన్ పేరు తీసేస్తారు అక్కడ నుంచి.
ఫోర్త్ నంబర్ లేకుండా
ఇక్కడ ప్రతి నేను- మా మమ్మీ
మాకు తగిన న్యాయం జరగాలి.
సో అతని పేరు
చనిపోయి ఇప్పటికి ట్వంటీ టూ అవర్స్ అవుతుంది. ఇక్కడ నుంచి ఎలాంటి ఫాలోఅప్ లేదు.
అతని పేరు
శ్రీను, తన పేరు శ్రీను. ఇక్కడ నుంచి ప్రతి ఎలాంటి ఫాలోఅప్ లేదు మాకు MEERPET పిఎస్ నుంచి.
ఓకే.
మొత్తం త్రూ మొత్తం ప్రభునాయక్, శాంతి, స్వాతి వీళ్ళు ముగ్గురు కేవలం ఆస్తి గురించి మా డాడీకి హెరాస్మెంట్, నాకు హెరాస్మెంట్, మా మదర్ కూడా.
ప్రాణహాని ఉంది ఇప్పుడు.
లాస్ట్కి మా మమ్మీ ప్రాణం తీసేసుకున్నారు ఆస్తి కోసమే.
సో ఆస్తి కోసమే ప్రాణం తీసిర్రు. ఇక్కడ రండి. సో రైట్, చూసారుగా మరి ఏది ఏమైనా కూడా ఒక భర్త, ఒక కూతురు, ఒక కొడుకు పోలీస్ స్టేషన్ ముంగట వచ్చి మాకు న్యాయం చేయండి, ఎవరైతే నలుగురు వ్యక్తులు కలిసి చంపిర్రు, మరి ఆ నలుగురిట్లలో ముగ్గురు పేరు మాత్రమే రాసిర్రు, మిగతా వ్యక్తి పేరు ఎందుకు రాయలేదు? ఏదైనా ఒక పది మంది క్రైమ్ చేసినప్పుడు పది మంది నేమ్స్ మెన్షన్ చేస్తారు, కానీ కాలం లేదని చెప్పేసి ఆ పర్సన్ రాయకపోవడాలు కానీ ముఖ్య కారణం ఏంది తెలియజేయాలని చెప్పేసి పోలీస్ స్టేషన్ ముందు కుటుంబ సభ్యులంతా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఈ కుటుంబ సభ్యులకు మరి న్యాయం జరిగే వరకు మరి ఈ గొంగడి సీనన్న ఎంబడే ఉంటాడని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
నిందితుడి వెంటనే, నిందితుడి వెంటనే, నిందితుడి వెంటనే, నిందితుడి వెంటనే, నిందితుడి వెంటనే. పోలీసులు, పోలీసులు, We want, we want, we want. న్యాయం కావాలి, న్యాయం కావాలి.
ఎవరు లేరు, ఇద్దరు చేయలే, ఏం చేయలే, ముగ్గురు పోలీసులు వచ్చిర్రు, ఎవరు వచ్చిర్రు?
ఉమ్,
మొన్న ఏమో మా బిడ్డ వంట చేసింది, మా అల్లుడు ఇల్లు తుడిచిండు.
ఉమ్,
వాళ్ళ తండ్రి ఏమంటే నేను ఏమన్నా పని చేయమంటే నేను పని మనిషిని కానన్నది, నేను పని పని మనిషిని కానన్నది.
ఉమ్,
అంటే పైకి పోయింది. పాప అన్నం తినిపిస్తుంది ఈ సంవత్సరం పాప. నేనైనా మంచిగా చేసుకో బిడ్డ, నీ బిడ్డ నీ బిడ్డ సస్తేనే నేను ఇట్లా ఉంటా, నీ బిడ్డ సస్తే నేను ఈ ఆస్తి మొత్తం రాయాలి నాకు చెప్పిన మాట.
ఉమ్,
నేను మహేశ్వరం కాడ ఉండాలి, ఈడ కూడా ఉండను, నేను ఆడ ఉండాలి, ఈడ నాకు ఆస్తి కావాలి.
ఉమ్, ఉమ్,
మీ బిడ్డ ఉండొద్దు, మీ బిడ్డ చచ్చిపోవాలి. మూడు నెలలు అలాగ చేసిండు వాళ్ళ నాయన వచ్చి.
ఉమ్,
మళ్ళీ ఆ సీను అనేటోడే తోలుకోపోతావా ఈడ తోలిపోతావా అని మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి తెచ్చిండ్రు. కింద రూమ్స్ ఉన్నాయి, ఇంట్లో వండుకొని తినమని అన్న నమ్ముకుంటా అన్నారు.
ఉమ్,
నేను తినను, మీరు ఎక్కడైనా వెళ్ళిపోండి అంటే నా బిడ్డ నా అల్లుడు ఒకడే కొడుకు, సస్తే నీకే అవుతుంది కదమ్మా, ఎక్కడ పోతుంది ఎక్కడ పోతుంది అని నేనంటే అది నీ బిడ్డ చావాలి, నీ బిడ్డ చావాలి, నువ్వు చెప్పి నీకు వచ్చినావే, నీ బిడ్డ చావాలి, నీ బిడ్డ చావతే నేను సంతోషం. ఒకనాడు పిల్లగాడు మందు తాగిండు చచ్చిపోతా అని చేస్తలేడు.
ఉమ్,
ఆ రోజు పిల్లగానికి ఎక్కడ పడితే అక్కడ తన్నింది. నేను పోయి తిట్టిన, పిల్లగానికి కొడతావంటే నేను బరాబరి కొడతా, అట్లే కొడతా, నాకెందుకు
ఉమ్,
లేదు సార్, ఆస్తి కోసమే కొట్లాడుతుంది, కొట్లాడుతుంది,
చేయబట్టిండు, నీకెందుకు కావాలి ఆస్తి, మొత్తం ఆస్తి కావాలి, ఆస్తి కావాలి. కానీ నేను ఈడ ఉండా, నా పేరు మీద రాస్తే నేను మైసరంలో ఉంటా.
ఉమ్,
అమ్ముకొని వెళ్ళిపోదాని ఉంది.
ఏనాటికైనా నాదే ఆ ఇల్లు, నేను మాత్రం ఇక్కడ ఉండని చెయ్యను. నాకు కావాల్సింది ప్రాపర్టీ, నాకు ఈ పాప వద్దు, నేను జన్మనిచ్చిన పాప కూడా నాకు అవసరం లేదు.
ఉమ్,
నాకు కావాల్సిన ప్రాపర్టీ నాకు రావాలి, ఏ నాటికైనా నాకు వస్తుంది. కానీ నేను ఇంట్లో ఉండి నేను కాపురం చెయ్యను, నేను మా పుట్టింట్లోనే ఉంటాను.
ఉమ్, ఉమ్,
నెలకు వచ్చేసరికి ట్వంటీ డేస్ అక్కడ ఉంటే టెన్ డేస్ మాత్రమే ఇక్కడ ఉంటుంది.
ఉమ్,
టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి అక్క వాళ్ళ అబ్బాయికి హరాస్మెంట్, విపరీతమైన టార్చరు.
ఉమ్, ఉమ్,
నిన్న కూడా విపరీతమైన ప్లానింగ్, పక్కా ప్లానింగ్ ప్రకారంగానే ఆమెను పగడ్బందీగా చేసే చంపేసిండ్రు.
ఉమ్.
గొంతు కోసేసి మొత్తము ఆమెకి సుత్తతోని కొట్టి, విపరీతంగా సుత్తతోని కొట్టి ఆమె చాలా టార్చర్ పెట్టి చంపేసిండ్రు. నేను వచ్చేసి మెయిన్ పర్సన్ సీను అనే మనిషి రావాలి, ఆ పర్సన్ అనేది రావాలి. చాలా ఘోరంగా చంపేసిండ్రు. అసలు నోట్లో గుడ్డ గుట్ట మొత్తం గుక్కేసి చంపేసిండ్రు. ఫైవ్ డేస్ బ్యాక్ అక్క ఫైవ్ డేస్ బ్యాక్ బాబుకి ఫోన్ చేసి, లేదు నేను మీ మమ్మీకి చంపేస్తాను, ఆ మీ మమ్మీకి చంపేస్తానే నేను ఉండగలుగుతాను అని చెప్పేసుకొని చెప్పడం జరిగింది.
పిల్ల
అట్లా చెప్పడం జరిగిన తర్వాత లేదు అనుకుంటే మీ మమ్మీని నేను చంపేస్తా, లేదా విడాకుల కాడికి వచ్చేస్తుంది, లేదా నువ్వు ప్రాపర్టీ నాకు ఇస్తావా, లేదా ఏం చేస్తావు అన్నట్టుగా బాబుకి ఫోర్ టైమ్స్ మర్డర్ అవటం జరిగిందనమాట. వాళ్ళు ఒక ఫార్టీ ఒక six months back forty members వరకు వచ్చేసి అక్కని వాళ్ళని ఇప్పుడు చనిపోయిన మహిళకి అందరు వచ్చేసి విపరీతమైన ఇల్లు బాతికి అందరినీ కొట్టేసి వెళ్ళిపోవడం జరిగిందండి.
కంపల్సరీ వాళ్ళకి మేము కోరుకున్న న్యాయం ఏంటంటే పోలీసు నుండి మాకు ఏ ఎలాంటి న్యాయం మాకు జరగదని మాకు అర్థమైపోయింది. కాబట్టి మేము కోరుకున్నది ఏంటంటే మాకు మీడియా ద్వారా మాకు మాకు కావాల్సినది ఏంటంటే న్యాయం జరగాలి. మీరు ఎలాంటి న్యాయం మీరు చర్యలు తీసుకోగలుగుతారో మీరు చేయగలుగుతారు సార్. మేము మేము కోరుకున్నది ఏంటంటే మాకు ఒక ప్రాణం పోయింది, దానికి పరిష్కారంగా మాకు కావాల్సింది ఏంటంటే ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ ముగ్గురికి నలుగురికి కానీ వాళ్ళు లైఫ్ లాంగ్ జైలు శిక్ష కావాలని మేము కోరుకుంటున్నాం.
కట్టేసి మరి ఘోరంగా వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ తండ్రి, వాళ్ళ మే వాళ్ళ మామయ్య అంట, ఆయన కూడా ఇక్కడ కానిస్టేబుల్ అంట, అది ఘోరంగా చంపారు. వాళ్ళకు కూడా శిక్ష పడాలి. ఇక్కడ పోలీసులు ఇక్కడ మనం ఇక్కడ స్టేషన్కి వచ్చినా కానీ మనకి ఏం అందుబాటులో కానీ మనకు ఏ చర్యలు కఠినంగా తీసుకుంటలేరు వాళ్ళు కూడా. దయచేసి మీ మీడియా వాళ్ళు మాకు సహకరించాలి మీరే.